ఇంట్లో సోనియా లాగానే బయట ఓటింగ్ పొజిషన్లో కూడా సోనియా పొజిషన్ అటు ఇటు జంప్ అవుతూ ఉంటుంది అనమాట. మార్నింగ్ వచ్చేప్పటికి టాప్ 2లో ఉంటుంది ఫస్ట్ నుంచి, రాత్రికి ఈవినింగ్కి వచ్చేప్పటికి చాలు బాటమ్ 2లో ఉంటుంది అనమాట. మేబీ పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళ పిఆర్లు వాళ్ళంతానేమో మార్నింగ్ టైంలో చేతివాటాలు చూపిస్తుంటే ఈవినింగ్ కల్లా మన రియల్ స్ట్రెంత్, రియల్ ఆడియన్స్ వాళ్ళ వాళ్ళ స్ట్రెంత్ చూపించడం వల్ల తను బాటమ్ 2లోకి వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువగా సోనియా పొజిషన్ ఉంటే టాప్ 2లో ఉంటుంది, లేదంటే బాటమ్ 2లో ఉంటుంది. సో చూడాలి ఈ వీకెండ్ వరకు సోనియా పొజిషన్ ఇట్లా జంప్ అవుతూనే ఉంటుంది అనుకుంటా. ఇంకా హౌస్ మేట్స్ విషయంలోకి వస్తే హోమ్ మొత్తం 2 గ్రూప్స్గా విడిపోతున్నట్టు కనిపిస్తుంది. ఎవరైతే సోనియాని నిఖిల్కి ఆపోజిట్గా ఉంటారో వాళ్ళంటే ఎవరికైతే గిట్టట్లేదో వాళ్ళంతా ఒక గ్రూప్ ఫామ్ అయిపోయినట్టు నాకు అనిపించింది. ఇందాక క్లాన్స్ ఫార్మేషన్ చూస్తున్నప్పుడు నాకు అలాగే అనిపించింది. యష్మి కానీ, విష్ణుప్రియ కానీ, నైనిక కానీ వీళ్ళందరికీ సోనియా అంటే నచ్చదు. వీళ్ళంతా కాంతారా టీంలోకి సీతకి సపోర్టింగ్గా వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడైతేనే మా స్కిల్స్ చూపించుకోగలుగుతాము, మా స్ట్రెంగ్త్ అక్కడే అవసరం ఉంటుంది అని చెప్పేసి సీతని చూస్ చేసుకున్నారు. ఎవరైతే ఇక సేఫ్ ప్లేస్ ఆడాలనుకుంటున్నారో, వాళ్ళ పప్పులు నిఖిల్ దగ్గరే ఉడుకుతాయని అనుకుంటున్నారో వాళ్ళంతా ఒక గ్రూప్లోకి వచ్చినట్టుంది. అట్లాగే సోనియా, పృథ్వీ, నిఖిల్ మళ్ళీ ఒకటే గ్రూప్ అయిపోయారు. ఎప్పుడైతే సోనియా నిఖిల్ని సెలెక్ట్ చేసుకుందో యష్మి మొహంలో ఒక చిన్న నవ్వు, అదొక సాడిస్టికల్ నవ్వు కాదు, ఏమంటాము, హహా నేను అనుకున్నాలే ఇక్కడికే వెళ్తుంది అన్నట్టు ఒక నవ్వు నవ్వింది. అది భలే అనిపించింది. అంతేకాదు మళ్ళీ తను ఒక మాట కూడా చెప్తుంది కదా, ఇక్కడ నేను రిలేషన్స్ బాండ్స్ ఏర్పించుకోవడం కోసం రాలేదు, నా స్ట్రెంత్ చూపించుకోవాలంటే సీత దగ్గరే కుదురుతుంది అని చెప్పిన రీజన్ బాగుంది. అది డైరెక్ట్గా సోనియాకి నిఖిల్కి వేసి కొట్టినట్టే ఉందన్నమాట ఆ మాట. ఇంకా విష్ణు కూడా అలాగనే చెప్తుంది, నాకు రికగ్నైజేషన్ లేదు ఇక్కడ అని. కరెక్ట్ అది. నిన్న విష్ణుప్రియ కూడా తన టాపిక్స్ చెప్తున్నప్పుడు కూడా అటు నిఖిల్ కానీ సోనియాని కానీ తను ఎక్కడా కౌంట్ తీసుకోరు. అంతెందుకు నిన్న టాస్క్లో 100% ఇచ్చి ఆ హ్యామర్ పట్టుకోవడానికి కూడా అంత ఎఫర్ట్స్ చూపించినప్పుడు కూడా తనకు ఒక అప్రిషియేషన్ లేదు, ఏం టఫ్ ఫైట్ ఇచ్చావని కూడా ఒక్కళ్ళు కూడా పొగడలేదు నిఖిల్ క్లాంట్లో. సో తను కూడా కరెక్ట్ డిసిషన్ చెప్పి పక్క గ్రూప్లోకి వెళ్ళింది అని అనిపించింది. సో బయటే కాదు హౌస్లో కూడా సోనియా హేటర్స్ అంతా ఒక సైడు, సోనియా కంట్రోల్లో ఉండే వాళ్ళంతా ఒక సైడు ఉన్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకో పక్క నిఖిల్ కూడా డబుల్ గేమ్స్ ఆడుతున్నాడు అనిపించింది. డబుల్ గేమ్స్ అంటే సేఫ్ అనమాట, ఎక్కువలో ఎక్కువ. తను చెడ్డ పేరు రాకూడదు, వేరే వాళ్ళ దగ్గర చెడ్డ అనిపించుకోకూడదు అని ఇంట్లో కూడా అంతే, ఒక విషయాన్ని ఎవరికి ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుందో అలా చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. సీతకి ఎలా చెప్తే బాగుంటుందో అలా చెప్తాడు, విష్ణుప్రియకి ఎలా చెప్తే బాగుంటుందో అలా చెప్తాడు, సోనియాకి ఎలా చెప్తే బాగుంటుందో అలా చెప్తాడు. ఎందుకు అంటే ఒక విధానం ఒకలా చెప్తే అందరికీ ఒకటి ఒకలా అర్థమవుతుంది, ఎక్కడ ఎవరో ఒకరి దగ్గర చెడవచ్చు. అందుకనే తన నిఖిల్ గేమ్ అంతా ఒకటే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఒక మంచి ఫేమ్తో ఉన్నాను, నా మీద ఒక మంచి గుర్తింపు ఉంది. నేను ఇప్పుడు ఈ గేమ్ కోసం ఏదో ఆడి పేరు చెడగొట్టుకొని ఆ చెత్త పేరుతో బయటకు వెళ్ళే కన్నా ఉన్న దగ్గర మంచి పేరు తీసుకుందాం, ఉన్నది చెడగొట్టుకోవద్దు అన్న పాయింట్లో ఎవరి దగ్గర ఏది చెప్తే సూట్ అవుతుందో అదే విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు కన్వే చేస్తున్నాడు తప్పితే ఎక్కడ చెడవద్దు అనుకుంటున్నాడు. కానీ ఆ కన్వే చేసేది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి వీళ్ళందరూ ఎదురు బెదురైనప్పుడు నీకొకలా చెప్పాడే నిఖిల్, నాకొకలా చెప్పాడే అని చెప్పేసి తెలుస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అదొక డబుల్ గేమ్, సేఫ్ గేమ్ లాగా కనిపిస్తుంది.
కానీ నిఖిల్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు అంటే ఎవరి దగ్గర చెడవ్వద్దు అన్న పాయింట్లో చేసుకుంటున్నాడు. ఒక సేఫ్ గేమే ఆడుతున్నాడు. బట్ అదేం చెడు కాదు, ఎందుకంటే తన దగ్గర ఒక ఫేమ్ ఉంది, ఒక మంచి వాల్యూ ఉంది, దాన్ని ఎందుకు చెడగొట్టుకోవాలి, అది అతని పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ మాటలు ఇలా తారుమారు అవుతున్నాయి కాబట్టి చూడాలి, ఏదో రోజు అది మళ్ళీ నిఖిల్కి బెడిసికొట్టేటట్టే ఉంది. రాత్రి ఎపిసోడ్లో పృథ్వీ విష్ణు మాట్లాడుకుంటప్పుడు కూడా ఇట్లాంటి 2-3 మాటలు, సోనియాకి నైన్కి నా హార్ట్ బ్రేక్ అయిపోయింది అని అక్కడ ఇక్కడ మాటలు రెండు రకాలు. నిన్ననే తన హార్ట్ బ్రేక్ చేశాడు నిఖిల్, అయినా సరే ఈరోజు తను మళ్ళీ సేమ్ క్లాంట్లోకి వెళ్తుంది. అక్కడికి వెళ్తేనే కదా తన గేమ్ ప్లాన్స్ వర్కౌట్ అయ్యేది, అందుకనమాట. సో ప్రజెంట్ పొజిషన్లో టాప్ 1లో నబీల్, టాప్ 2లో సోనియా అండ్ థర్డ్లో ప్రేరణ, ఫోర్త్లో ఆదిత్య గారు అండ్ ఫిఫ్త్ మణికంఠ, డేంజర్ జోన్లో పృథ్వీ ఉన్నాడు. సో మీ సపోర్ట్ ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు అండ్ ఎవరిని ఎలిమినేట్ చేద్దాం కమెంట్లో తెలియజేయండి. సో సపోర్ట్ ఏంటో తెలుస్తుంది అండ్ మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం గాయస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అనదర్ వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.